అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నగరంలోని Home for the Disable Aged Little Sister వృద్ధాశ్రమాలకు చెందిన 40 మంది వృద్ధులను, పిల్లలను ప్రత్యేక కార్యక్రమం కోసం కదిలే విమాన హోటల్కు తీసుకువెళ్లారు. చిన్నపాటి ఆటలు, పాటలు, వినోదాత్మక కార్యక్రమాలతో వృద్ధుల్లో, పిల్లల్లో ఉల్లాసాన్ని నింపగా వారికి ఇష్టమైన వంటకాలను ప్రత్యేకంగా వడ్డించారు. కార్యక్రమం అనంతరం వారిని గౌరవపూర్వకంగా తిరిగి వృద్ధాశ్రమాలకు చేర్చారు. జిల్లా కలెక్టర్ హరిచందన వీడియో కాల్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షించి వృద్ధుల ఆనందాన్ని పంచుకున్నారు. జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవతో, సంకల్ప ఆర్గనైజేషన్ మరియు వసుంధర డైమండ్ సహకారంతో ఈ ప్రత్యేక సేవా కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది. వృద్ధుల ముఖాల్లో మెరిసిన చిరునవ్వులు కార్యక్రమానికి విశిష్టతను చేకూర్చాయి.
అని వీళ్ళతోటి తాతయ్య, అమ్మమ్మ అలాగా ఒక రిలేషన్ ఉండాలని వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారు.
Hello, good afternoon. మాకు చాలా మంచిగా పుట్టిన నుండి ఇదివరకు మేము ప్లేన్ అనేది ఎరగలేదు, ప్లేన్లో వెళ్ళలేదు. కానీ ఇప్పుడు మాకు ఈ యొక్క సంఘటన జరిగినందుకు మీకు చాలా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. కలెక్టర్ అమ్మ కలిసినందుకు, కలెక్టర్ సార్ కలిసినందుకు మాకు చాలా సంతోషము. మేము ఎప్పుడు చూడలేని వస్తువులు అలా చూసాము. మరి ముగ్గురు తరఫున హోమ్ ఫర్ ఏజ్డ్ నుండి ఇక్కడికి వచ్చినాం మేము. మా హోము లిటిల్ సిస్టర్స్ వాళ్ళ బోయగూడలో ఉండే హోము. ఆ హోంలో నుండి మేము 22 మంది వచ్చాము. తక్కిన వాళ్ళు కూడా అందరు వచ్చారు. మీకు చాలా కృతజ్ఞతలు సార్.
ఎలా ఉందమ్మా? మీరు ఫ్లైట్ ఎక్కారు కదా, బాగుందా?
మేము ఫ్లైట్ ఎక్కాము, చాలా బాగుంది. భోజనాలు కూడా అంత బాగుంది. మాకు సమయానికి అందించారు.
చాలా సూపర్.
మీకు చాలా చాలా కృతజ్ఞతలు సార్.
లిటిల్ సిస్టర్స్
మొత్తం ఫుల్ ఎంజాయ్ అనమాట ఈరోజు.
చాలా సంతోషంగా ఉన్నాము.
కూడా.
ఇలా ఎప్పటికి జరుగుతుందో, మళ్ళా ఏ కాలంలో జరుగుతుందో మాకు తెలియదు. ఈ వృద్ధ
లేదు మళ్ళీ మేడం మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ తీసుకొచ్చి మీకు ఇలాంటి ఎన్నో ఎంజాయ్మెంట్ చేపిస్తారు లేండి.
ఓకే ఓకే, చాలా చాలా thanks,
సరే,
collector గారు కూడా మాట్లాడారు కదా ఫోన్లో, అదే ఎలా అనిపించింది?
సంతోషం. God bless you.
ఇలా వృద్ధాశ్రమంలో నుండి మేము వచ్చినామంటే ఇక్కడ చాలా గ్రేటు.
ఇప్పుడు మీకు కలెక్టర్ గారు మాట్లాడారు కదా ఫోన్లో, ఎలా
మాట్లాడారు,
మాట్లాడారు మాట్లాడారు,
అనిపించింది మీకు?
ఎంత సంతోషం సార్,
చాలా మంచిగా అనిపించింది, సంతోషంగా ఉండింది,
చాలా సంతోషం.
చాలా సంతోషం సార్.
చాలా సంతోషం.
వాళ్ళు మాట్లాడినంటే అంత సమయం మనకు దొరకదు, కానీ దొరికినందుకు ఆ సమయానికి చాలా మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఓకే, ఒకసారి మేడంకి కూడా చెప్పండి.
భోజనం కూడా చాలా బాగుండిందండి, చాలా చాలా thanks.
చెప్పాను సార్.
అవును.
ఆవిడ అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా ఈరోజు మా తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు అందరినీ కూడా వాళ్ళకి ఒక హ్యాపీ ఫీలింగ్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క మూవింగ్ ఫ్లైట్ రెస్టారెంట్కి తీసుకురావడం జరిగింది. ఈ ఇనిషియేటివ్ బై ఆనరబుల్ కలెక్టర్ గారండి, హైదరాబాద్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు హరిచందన మేడం గారు ఇంత పెద్ద ఇనిషియేటివ్ తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలి, ఒక రోజు అంతా హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క రిక్రియేషనల్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుండి కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వృద్ధులు మేము మాకేం లేదు ఇలా అయిపోయాము అన్నటువంటి ఫీలింగ్ నుండి బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇంకా చిన్న పిల్లల్ని కూడా తీసుకొని వచ్చాము. చిన్న పిల్లలతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటే వాళ్ళు వీళ్ళంతా కూడా చిన్న పిల్లలు అయిపోతున్నారు. అంటే వాళ్ళు చిన్నతనంలోకి వెళ్ళిపోతున్నారు, బాల్యంలోకి. సో వాళ్ళు మనవలు మనవరాలతోటి ఇంకా ఆడి వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, ఎలాంటి ఫుడ్ ఇచ్చాము అన్నీ వాళ్ళ మాటలోనే వినండి. దట్టు ఈ యొక్క కార్యక్రమానికి వసుంధర డైమండ్స్ అండ్ రూప్స్ వాళ్ళు స్పాన్సర్ చేశారండి.
మీకు చాలా చాలా వందనములు. Little Sisters of the Poor Bhoiguda sister home for నుంచి మేమందరం వచ్చామున్నాము.
అంత పొద్దున్న నుంచి వరకు జరిగిన అందరి గురించి మీరు మాట్లాడితే అది మౌత్.
మాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడ వచ్చినందుకు. మీకు అందరికీ చాలా చాలా వందనాలు. మేడం గారికి అందరికీ చాలా వందనాలు.
ఇప్పుడు కలెక్టర్ గారు మాట్లాడారు కదా ఫోన్లో, ఎలా
మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు.
ఎలా అనిపించింది?
ఫుడ్ ఎలా ఉంది?
ఫుడ్ చాలా బాగుంది, సూపర్గా ఉందమ్మా. చాలా మీకు గాడ్ బ్లెస్ you అని చెప్పాను.
మీకు ఎలా అనిపించింది? ఇలాంటిది మళ్ళీ ఎప్పుడైనా ఎక్కుతామని ఇప్పటివరకు ఎప్పుడైనా అనుకున్నారా?
లేదు, ఫస్ట్ టైం ఎక్కాను నేను.
ఫుల్ సంతోషం.
చాలా సంతోషంగా.
మీరు మాట్లాడండి.
Deepika, very good night. Deepika, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు మేడం తరఫున మీరు ఇక్కడికి వచ్చారు కదా, ఫ్లైట్ ఎక్కారు, ఇప్పుడు మీకు మంచిగా బిర్యానీ ఎలా ఉంది? బాగుందా? ఎప్పుడైనా ఎక్కారా ఇట్లా ఫ్లైట్? ఇప్పుడేనా మొత్తం? ఇప్పుడు మీకు మొత్తం మేడమేనా చూసుకునేది? ఓకే, ఇప్పుడు మేడం మొత్తం.
ఆహా, మీరు మన స్కూల్కి రాకుండా ఏం చేసిద్దా చెప్పు. ఎట్లా స్కూల్కి వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు అన్న, వాళ్ళ మమ్మీ చనిపోయింది.
ఓకే, ఇప్పుడు మొత్తం మన దగ్గరనే.
స్కూల్ ఒకటి మన ఇట్లాంటి వృద్ధుల కోసం ఒక రోజు సెలబ్రేట్ చేస్తున్నారు. అందుకనే మీరు హ్యాపీగా ఉన్నారు అందరూ. అందుకనే కేక్ కట్ చేద్దాం. చేద్దామా? ఈ సిస్టర్కి కావాలి. Thank you sister for your services. Thank you so much. Only. వీళ్ళు సర్వీస్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి చిన్న ఆనర్ ఇది. హ్యాపీ.